Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధంగా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కొన్ని వారాలుగా మా ఈ ఛానల్ ద్వారా సముద్రంలో నుండి పైకి వచ్చు 10 కొమ్ములు 7 తలలు గల క్రూర మృగము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత కొన్ని వారాలుగా ఈ అంశానికి సంబంధించి అనేకమైన విలువైన విషయాలు మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరికొన్ని విలువైన విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశానికి సంబంధించిన మూలవాక్య వచనాల్ని మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 1-2 వచనాలై ఉన్నాయి. ఆ వచ్చిన భాగాల్ని నేను మీ కొరకు చదువుచూ ఉన్నాను. మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఈ యొక్క క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతుపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను అని మనం చూడగలం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూలవాక్య వచనాల నుండి మనము అంశ సందేశముగా గత కొన్ని వారాలుగా మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంశానికి సంబంధించి అనేకమైన విషయాలు గత కొన్ని వారాలుగా మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము బబులోను రాజ్యం యొక్క ఔన్నత్యమును గురించి, దాని పతనమును గురించి మనం తెలుసుకుంటూ, అదేవిధంగా ఈ బబులోను రాజ్యము ఏ విధంగా అంతమొందించబడిందో మనం తెలుసుకోవడం జరిగింది. బబులోను రాజ్యం ఏ విధంగా అంతమొందించబడి ఈ మాదియా పారసిక రాజ్యము అధికారంలోనికి వచ్చిందో క్లుప్త విషయాలు ఈ మాదియా పారసిక రాజ్యముని గురించి గత వారం మనం తెలుసుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము మనం ధ్యానించుకున్న ఈ అంశపు సందేశపు యొక్క ముగింపు సమయంలో ఈ వారం చెప్పుకొనబోయే విషయాలు అని మనము ముగించుకోవడం జరిగింది. ఆ విషయాలు ఏమై ఉన్నవంటే, ప్రతిమ యొక్క వెండి రొమ్ము భుజములు, ఎలుగుబంటి పొట్టేలు, ఎలుగుబంటి పాదములకు సంబంధించిన విషయాలు అయి ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము ఈ విషయాలు వచ్చే వారం మనం తెలుసుకుందామని ముగించుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాలను మనము ఈ వారము తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు వివరముగా మనం తెలుసుకునే ద్వారా ఈ ప్రతిమ యొక్క వెండి రొమ్ము భుజములు, అదేవిధంగా ఎలుగుబంటి పొట్టేలు, ఎలుగుబంటి పాదములు, ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యంలో ఉన్నాయంటే ఒకే రాజ్యమును సూచిస్తున్నాయని, అదేవిధంగా ఒకే రాజ్యము మాదియా పారసిక రాజ్యం అని మనకు తెలియజేయబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, వివరముగా ప్రతి విషయాన్ని మనం తెలుసుకునడం ద్వారా ఇవన్నీ ఒకే దానికి మనకు సూచిస్తున్నాయి, ఒకే రాజ్యాన్ని మనకు తెలియపరుస్తున్నాయి. అదే మాదియా పారసిక రాజ్యము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ విషయాలు మనం వివరంగా మనం తెలుసుకుందాం. ఈ సాదృశ్య విషయాల గురించి ఒక్కొక్కటిగా మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ప్రతిమ యొక్క వెండి రొమ్ము భుజములను గురించి మనం తెలుసుకుందాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ అధ్యాయం నుండి 39వ వచనంలో ఈ విషయాల గురించి మనం చూడగలం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరునకు దర్శనంలో కనిపించిన ప్రతిమ యొక్క రొమ్మును భుజములను వెండివై ఉండెను అని మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అయితే ఈ వెండి లోహములలో బంగారము కంటే తక్కువైనదో, అదే రీతిగా బబులోను రాజ్యము కంటే మాదీయ పారసిక రాజ్యము తక్కువైనది అని మనం తప్పక తెలుసుకోవాలి. అంతేకాకుండా నెబుకద్నెజరు సర్వాధిపతి అయి రాజ్యము చేశాడు. ఈ విషయము దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 37, 38 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే దర్యావేషు రాజ్యాధిపతుల మీద ఆనుకొని పరిపాలించాడు. ఈ విషయం మనకి ఎలా తెలియజేయబడుతుందంటే, దానియేలును సింహపు బోన్లో వేయించిన ఆ సందర్భమే మనకి దర్యావేషు స్వయం శక్తి లేనివాడనుటకు తార్కాణము అనగా రుజువు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 7, 8, 13, 16 వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ప్రతిమకు రెండు భుజములున్నవని మనం చూస్తాం. కుడి భుజము పారసీకులకు, అదేవిధంగా ఎడమ భుజము మాదీయులకు సూచన అయి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు భుజములు ఒక్క శరీరమునకే ఉన్నట్లు పారసీకులు మాదీయులు కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మాదీయుల కంటే పారసీకులు బలవంతులని చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. వారు క్రీస్తుపూర్వం 550వ సంవత్సరంలో మాదీయులను జయించిన కారణమున వారు ప్రాముఖ్యులుగా మనకి చరిత్ర ద్వారా తెలియజేయబడుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మాదీయుల కంటే పారసీకులు ప్రాముఖ్యమైన వారు, బలవంతులని చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దీనికి సంబంధించిన రెండవ సాదృశ్యముగా ఎలుగుబంటిని మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తున్నప్పుడు దానియేలుకు కలిగిన దర్శనంలో దానియేలు చూచిన రెండో జంతువు ఎలుగుబంటిని పోలినది అని మనం చూస్తాం. అయితే అది యొక్క పార్శ్వం మీద పండుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రక్కటెముకలను పట్టుకొనినది. కొందరు లెమ్ము విస్తారముగా మాంసం భక్షింపుము అని దానితో చెప్పిరని మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలుగుబంటి కూడా మాదియా పారసిక రాజ్యములకు సాదృశ్యమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని బైబిల్ పండితులైన వారు అందరూ కూడా ఒప్పుకొనిచూ ఉన్నారు. ఎందుకంటే దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 27లో ఉన్నట్టు ఆ వివరాలను బట్టి మాదియా పారసిక రాజ్యములకే ఎలుగుబంటి సాదృశ్యంగా చెప్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలుగుబంటి వలె మాదియా పారసిక రాజ్యములు చురుకుదనము లేక అది ఒక పార్శ్వం మీద పండుకొని ఉన్నది అని మనం చూస్తాం. రెండవ పార్శ్వము ఎత్తుగానున్నది. ఎత్తుగానున్న ప్రక్క భాగము పారసికులను సూచించి ఉన్నది. ప్రతిమ యొక్క కుడి భుజమును ఎలుగుబంటి పండుకున్న ఎత్తు భాగమును ఒకే భావాన్ని సూచిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలుగుబంటి తన నోట పండ్ల మధ్య మూడు ప్రక్కటెముకలను పట్టుకుని ఉన్నది అని మనం చూస్తాం. అంటే పారసికులు మాదీయులతో కలిసి జయించిన బబులోను, లిడియా, ఐగుప్తు రాజ్యములే ఈ మూడు ప్రక్కటెముకలై ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, విస్తారమైన మాంసము భక్షించును అను వాక్యము అమిత సైన్య బలము కలిగి విస్తార యుద్ధములు చేయి శక్తివంతులంటకు తార్కాణముగా ఉన్నది, అనగా రుజువుగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దర్యావేషు 5 మిలియన్లు అనగా 50 లక్షలకు ఎక్కువైన సైన్యముతో యుద్ధము చేసి ఉండుట ఈ వాక్యమునకు భావమునై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాదీయ పారసిక రాజ్యము క్రీస్తు పూర్వం 539వ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వము 331వ సంవత్సరం వరకు నిలిచి ఉండెను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ సాదృశ్యముగా పొట్టేలును గురించి మనం చెప్పుకోవడం జరిగింది. పొట్టేలును గురించి దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 1 నుండి 4 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తాం. అయితే జంతువుల దర్శనము కలిగిన మరి 2 సంవత్సరములకు అనగా రాజగు బెల్షస్సరు ఏలుబడి 3వ సంవత్సరమందు దానియేలు 8వ అధ్యాయం 1వ వచనంలో ఉన్నట్లు దానియేలుకు మరి ఒక దర్శనము కలిగెను. అది ఏలామను ప్రదేశ సంబంధమగు షూషాను పట్టణపు నగరంలో ఉన్నప్పుడు కలిగెనని మనం చూస్తాం. ఆ దర్శనములో దానియేలు ఊలాయి నది ప్రక్కన ఉన్నట్లుండెను. అప్పుడు దానియేలు కన్నులెత్తి చూడగా ఒక పొట్టేలు ఆ నది ప్రక్కన నిలిచి ఉండెను. దానికి 2 కొమ్ములు, ఆ కొమ్ములు ఎత్తైనవి గాని ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను. ఎత్తుగలది దాని తర్వాత మొలచినది. ఆ పొట్టేలు తన కొమ్ముతో పశ్చిమముగాను ఉత్తరముగాను దక్షిణముగాను పొడుచుచుండుట దానియేలు చూచెను. ఇట్లు జరుగగా దానిని ఎదిరించుటకైనను అది పట్టకుండా తప్పించుటకైనను ఏ జంతువుకు శక్తి లేకపోయాను. అది తనకిష్టమైనట్టుగా జరిగించుచు బలము చూపుచు వచ్చెను. ఇట్టి శక్తి గల పొట్టేలను దానియేలును చూచానని మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పొట్టేలు ప్రియమైన దేవుని బిడ్డలారా మాదీయ పారసిక రాజ్యములకు సాదృశ్యమని మనం తప్పక తెలుసుకోవాలి. దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 20 వచనంలో ఉన్నట్లు ఈ పొట్టేలు మాదీయ పారసిక రాజ్యములకు సాదృశ్యము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వచ్చిన భాగాల ద్వారా మనం గ్రహించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పొట్టేలు కొమ్ము పారసికులకు గుర్తుగా మనం చూస్తాం. ఏ విధంగానంటే విగ్రహము యొక్క కుడి భుజమును, పండుకొని ఉన్న ఎలుగుబంటి యొక్క ఎత్తు భాగమును, పొట్టేలు కొమ్ములలోని మిగుల ఎత్తైన కొమ్ము పారసిక రాజ్యమునకు సూచన అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రాచీన చరిత్ర వశిష్ట పరిశోధకులకు దొరికిన పారసిక నాణెముల మీద ఒకవైపు పొట్టేలు బొమ్మ ముద్రింపబడి ఉన్నదని వారు చెప్పుట చేత పొట్టేలు పారసిక రాజ్యమునకు సూచన అనుటకు ఎక్కువ ఆధారములున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అది పొడిచిన మూడు దిక్కులు వారు జయించిన మూడు రాజ్యములే. ఎలుగుబంటి నోటిలో పండ్ల మధ్యనున్న ప్రక్కటెముకలే పొట్టేలు పొడిచిన మూడు దిశలు. ఈ మూడు దిశలు మూడు రాజ్యములై ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో సాదృశ్యంగా క్రూర మృగం యొక్క ఎలుగుబంటి పాదముల గురించి మనం చూస్తూ ఉంటాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో ఈ విషయం మనకు కనబడుతూ ఉంది. యోహాను తన దర్శనంలో చూచిన సముద్రంలో నుండి పైకి వచ్చిన క్రూర మృగం యొక్క పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి అని మనం చూస్తాం. ఇది కూడా మాదియా పారసిక రాజ్యమునకు సాదృశ్యమై ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పైన చెప్పుకున్న నాలుగు సాదృశ్యములు కూడా మాదియా పారసిక రాజ్యాన్ని సూచిస్తూ ఉన్నాయి. వీరి పరిపాలన క్రీస్తు పూర్వం 539వ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం 331వ సంవత్సరం వరకు నిలిచి ఉండేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, తదుపరి మూడో రాజ్యమైన గ్రీకు సామ్రాజ్యము అధికారంలోనికి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రీకు సామ్రాజ్యం గురించి వచ్చే వారం మనం తెలుసుకుందాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రతి విషయాన్ని వాటి అర్థాలను ఇంత వివరంగా మీకు తెలియజేయడం జరుగుతుందంటే, క్రీస్తు విరోధి భవిష్యత్తులో ఏ రాజ్యంలో నుండి రాబోచున్నాడో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని ప్రవక్తలు దేవుని దర్శనముల ద్వారా ముందుగానే వారు చూచి ఉన్నారు. దేవుడు ముందుగానే వారికి చూపించున్నారు. గనుక క్రీస్తు విరోధి యొక్క రాక ఏ దేశంలో నుండి ప్రారంభమగునో అది మనం తెలుసుకునే ప్రయత్నంలోనే ఈ విషయాల వివరణను మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదేంటంటే ప్రభువు రాక సమీపిస్తూ ఉంది. ఒకవేళ ప్రభువు రాకడ ఆలస్యమైనా మన పోకడ ఆలస్యము కాదు. గనుక సిద్ధపాటు ఆత్మీయత చాలా అవసరం ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక ప్రభు అయిన యేసు రమ్ము అనే ఆహ్వాన సిద్ధపాటును కలిగి ఉంటూ మెలకువ కలిగిన ఆత్మీయతలో మనం ముందుకు సాగిపోదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఇంకా ఆయన రక్షణకు పాప క్షమాపణకు ఎవరైనా దూరంగా ఉన్నట్లయితే నేడే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. రక్షణ పొందండి, ఆయన పరిశుద్ధ ప్రజగా ఈ భూమి మీద జీవించండి. ఒకవేళ ఎవరైనా రక్షణ పొందిన వారు ఉన్నట్లయితే దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతూ ఆత్మీయ సిద్ధపాటుని కలిగి మెలకువ ఆత్మీయ జీవితాన్ని కలిగి ఆయన రాకడ కొరకు ఎదురు చూసే ఆత్మీయత కలిగి ఆయన రాకడ వస్తే ఎత్తబడే గుంపులో ఉంటామని విశ్వాసంతో కూడిన ఆత్మీయ జీవితాన్ని కలిగి మన ఆత్మీయతలో ముందుకు కొనసాగిపోదాం. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. అందరూ నాతో పాటు కలిసి ఏకీభవించవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమాస్వరూపైన మా ప్రభువ, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవా, ఈ వారము ఈ అంశ ధ్యానం ద్వారా ఎన్నో విలువైన సత్యాలు మేము తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, కృపలో నడిపించమని. దేవ, వచ్చేవారం మరికొన్ని విషయాలు మేము తెలుసుకుంటుండగా నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించమని, ఈ ధ్యానాంశాలన్నిటి ద్వారా కేవలం మీరు మాత్రమే మహిమపరచబడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబంలో నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.